నేనైతే ఫస్ట్ టైం ఈ ఉప్మా చేయడము. దీన్ని నాటు రవ్వ అంటారు కదా, ఇది డైజెషన్ కూడా చాలా బాగా అవుతుంది. సో ఎందుకో మా వారికి తినాలనిపించిందంట, చేయమని అన్నారు. సో అందుకే చేస్తున్నాను. అందుకోసం ఒక కప్పు నాటు రవ్వ తీసుకున్నాను, దాన్ని కొద్దిగా వేయించాను. ఇప్పుడు ఆయిల్, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్, జీలకర్ర, పోపు గింజలు అంటారు కదా, అన్నీ వేసి అవి వేయించుకోవాలి. చూసేయండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా నాటు రవ్వ? ట్రై చేయండి, డైజెషన్ కూడా చాలా బాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నాకైతే నచ్చింది. ఇందులో మనం ఏమైనా సరే పప్పులున్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయట్లేదు, కేవలం వేరుశనగలు మాత్రమే యాడ్ చేశాను. ఉప్మా కదా, ఉప్మాలోకి వేరుశనగలు ఉంటేనే బాగుంటాయి కదా, సో యాడ్ చేశాను, చూసేయండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోవాలి. కరివేపాకు ఉంటే బాగుండేది, కానీ కరివేపాకు అయితే లేదు. వాటరు ఒక కప్పుకి ఒక కప్పుకి ఒక కప్పు వేసాను, కానీ నాకైతే అసలు సరిపోలేదు. మళ్ళీ తర్వాత వేయాల్సి వచ్చింది కొద్దిగా వాటరు, ఎందుకంటే నాటు రవ్వ కదా, కొద్దిగా దొడ్డు ఉంటుంది. సో అందుకే మళ్ళీ ఎక్కువగా పోసేసాను. సో ఇప్పుడైతే సెట్ అయిపోయింది. ఇప్పుడు ఇది ఇలా పొంగుతున్నప్పుడు మనం నాటు రవ్వ వేసేసేయాలి. ఇంకా అంతే, అది ఉడికి మంచిగా సెట్ అవుతుంది. నేను పోసిన వాటర్కి ఈ కప్పు రవ్వకి సెట్ కాలేదు, సో అందుకే నేను మళ్ళీ వాటర్ యాడ్ చేశాను. సో ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ వేయాలనుకుంటాను, ఎందుకంటే నాటు రవ్వ కదా, కొద్దిగా దొడ్డు ఉంటుంది. సో ఉడకడానికి టైం పడుతుంది, కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. డైజెషన్ కూడా చాలా బాగుంటుంది. సో మీరు ఒకసారి ట్రై చేయండి. సేమ్ ఎలా ఉందంటే నూకలన్నం అంటారు తెలంగాణలో అయితే, అట్లా ఉంది. కానీ చాలా చాలా టేస్ట్ ఉందండి. నాకైతే నచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.